హలో అండి, నమస్తే. Welcome to AR's home food. రోజు అవే ఇడ్లీలు దోశలు తిని బోర్ కొడుతూ ఉంటే డిఫరెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ట్రై చేయాలంటే ఒక్కసారి అటుకులతోటి ఇలా ఉప్మాని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు సైతం ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీని నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేయండి. అబ్బా, ఉప్మా కూడా ఎంత రుచిగా ఉంటుందో అనిపిస్తుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కప్పు అటుకుల్ని తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని కంప్లీట్గా వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అటుకులు వాటర్లో ఎక్కువసేపు ఉంటే త్వరగా మెత్తబడిపోతాయి, ఉప్మా ముద్ద ముద్దగా అయిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్ పల్లీల్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. పల్లీలు ఇలా సపరేట్గా ఫ్రై చేయడం వలన ఆ క్రంచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పల్లీలు మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదండి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని ఆవాలు చిటపట్లాడాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకును యాడ్ చేసుకొని ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బెల్లం కరిగేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువగా మిక్స్ చేయొద్దు, అటుకులు ముద్దయ్యే ఛాన్స్ ఉందండి. నెక్స్ట్ దీన్ని మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇలా చేయడం వలన ఆ ఫ్లేవర్స్ అన్నీ అటుకులకి పట్టుకొని ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజు నిమ్మరసాన్ని యాడ్ చేసి కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీన్ని వేడివేడిగా తింటేనే ఆ టేస్ట్ ఫ్లేవర్స్ని మీరు ఎంజాయ్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.